బిల్డింగ్ నిర్మించే ముందు స్టార్టింగ్ వచ్చేసి పునాది వేస్తాము. ఈ పునాది వేసిన తర్వాత అందులో ఫిల్ చేయడానికి ఇసుక లేదంటే ఎర్రమట్టి, తోవమట్టి వేయటం జరుగుతుంది. వేసినప్పుడు మనం ఈ కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, లేదంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ అయితే అవుతూ ఉంటాయి. పునాది కిందకి దిగిపోవడం, మధ్యలో టైల్స్ లేదా మార్బుల్స్ లాంటివి వేస్తూ ఉంటాము, ఎంతో ఖర్చు చేసి వర్క్ చేస్తాము. అయితే ఇవి కిందికి దిగిపోతే కనుక చాలా ఖర్చుతో కూడుకున్న పని, చాలా వేస్టేజ్ అవుతుంది. మళ్ళీ అవన్నీ తీసివేసి మళ్ళీ ఇంకొకసారి వర్క్ చేపించుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ చేసుకోకుండా మీరు ముందుగానే ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనం కాపాడుకోవచ్చు. ముందుగా పునాదిలో గోదావరి ఇసుక మనం వేసుకుంటే కనుక ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ మీరు తొవ్వ మట్టి వేసుకుంటే కనుక కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అవి ఏందనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి గోదావరి ఇసుక వేయటం అయితే జరిగింది. మనం ఏ ఇసుక వేసినా కానీ 2 సార్లు మనం కుమ్ము తీయాలి. 2 రౌండ్ల లెక్క కుమ్ము దోసవలసి వస్తుంది. వాటర్ అయితే ఫుల్గా అయితే ఉండాలి మనం కుమ్ము దోస్తున్నప్పుడు. ఇక్కడ చూడండి, మీరు ఏ విధంగా కుమ్ము తీయాలనేది చూపిస్తున్నాను. నేల మట్టానికి గుణపం దింపవలసి వస్తుంది. పైనుంచి కిందికి చూడొచ్చు. ఈ విధంగా తీస్తే కనుక మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. దగ్గర దగ్గరికి గుణపం వేసి కుమ్ము దుడసాలి. ఈ విధంగా 2 టైమ్స్ మనం చేయవలసి వస్తుంది. ఒకవేళ మీరు తువ్వ మట్టి లేదంటే ఎర్ర ఇసుక వేస్తున్నారంటే కనుక ఖచ్చితంగా అది దిగిపోతూ ఉంటుంది. సేమ్ మనం అదే విధానంలో 2 రౌండ్స్ మనం కొమ్ము దుడచవలసి వస్తుంది. ఈ గోదావరి ఇసుక మనం చెదమందు లాంటివి యూజ్ చేయడం అవసరం లేదు, చెద అయితే పట్టదు. కానీ ఇక్కడ చెదమందు కూడా యూజ్ చేయడం జరిగింది, మీకు చూపిస్తాను అది ఫ్రెండ్స్. అలాగే మనం సెప్టిక్ ట్యాంక్ నిర్మించే ముందు ఈ జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇక్కడ బిల్డింగ్కి కాంపౌండ్ వాల్కి టచ్ కాకుండా గ్యాప్ కూడా ఇవ్వటం జరిగింది చూడండి. ఈ విధంగా గ్యాప్ ఇస్తే కనుక మనకి వాస్తు ప్రకారము బాగుంటుంది. కనీసం 3 ఇంచెస్ గ్యాప్ అయితే ఉండాలి.
నెక్స్ట్ ఇక్కడ చెదమందు అయితే మీరు చూడొచ్చు. ఇది ఎరువుల షాప్లో మనకి దొరుకుతుంది. 2 బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి 2 సెంట్ల హౌస్ అండి. ఇది 2 సెంట్ల స్థలంలో నిర్మిస్తున్న ఇల్లు ఇది. 2 బాటిల్స్ అయితే తీసుకున్నాము. 2 బాటిల్స్ తీసుకున్నాము. 2 బాటిల్ కూడా వాటర్లో మిక్స్ చేసి పునాదిలో వేసి కుమ్ము తుడుస్తున్నాము. ప్రతి 1 ఫీట్ లేదా 2 ఫీట్స్ గ్యాప్ ఇచ్చి మనం కొమ్ము తుడుస్తున్నప్పుడే అందులో వేయవలసి వస్తుంది. వీలైనంత దగ్గర దగ్గరగా కొమ్ము తుడుచుకోవాల్సి వస్తుందండి. ఇలా తీస్తే కనుక మనకి పునాది దిగిపోవడము, చెదలు పట్టడము లాంటివి జరగవు. ఈ కొమ్ము తుడుపు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత 4 ఇంచ్ మందం 40 mm క్రావులు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే కనుక పునాది స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.